ఇక పల్నాడు జిల్లా గురజాలలోని ప్రతి స్కూల్ అండ్ కాలేజీలో యాంటీ డ్రగ్స్ పై అవగాహన కార్యక్రమాలు నిర్వహిస్తున్నామని DSP జగదీష్ తెలిపారు. యువత, విద్యార్థులు డ్రగ్స్కు అలవాటు పడితే జీవితాలు పాడైపోతాయని వివరిస్తున్నామన్నారు. డ్రగ్స్కు సంబంధించి ఈగల్ టీమ్స్ ఏర్పాటు చేశామన్నారు. పోలీసు సిబ్బంది స్థానిక అధికారులతో కలిసి అవగాహన కార్యక్రమాలు నిర్వహిస్తున్నారని తెలిపారు. పిల్లల నడవడికపై తల్లిదండ్రులు దృష్టి సారించాలన్నారు. ప్రతి కాలేజీలో ఈగల్ టీమ్స్ ఏర్పాటు చేశామంటున్న డీఎస్పీ జగదీష్తో మా పల్నాడు జిల్లా special correspondent Kotthapalli Srinu face to face.
విద్యార్థులు మాదక ద్రవ్యాలకు అలవాటు పడిపోయి వారి జీవితాలను అయితే మధ్యలోనే మూసేటట్టుగా చేసుకుంటున్నారు. ఈ తరుణంలో వైకే టీవీ రాష్ట్ర వ్యాప్తంగా యాంటీ డ్రగ్స్ పై స్పెషల్ డ్రైవ్ కార్యక్రమం నిర్వహిస్తుంది. ప్రస్తుతం మనం గురజాల డివిజన్కి సంబంధించినటువంటి డిఎస్పీ వద్ద అయితే ఉన్నాము. అంటే ఈ డివిజన్లో యాంటీ డ్రగ్స్ పై వీరు ఎటువంటి కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు, విద్యార్థులకు, విద్యార్థుల తల్లిదండ్రులకు, యువతకు ఎలాంటి సలహాలు సూచనలు చేస్తున్నారు, డిఎస్పీ గారి మాటలో తెలుసుకుందాం. సార్ చెప్పండి.
ఆహ్, అందరికీ నమస్కారం అండి. ఈ డ్రగ్స్ రిలేటెడ్ ఒక ఈగిల్ టీమ్స్‌ని కూడా ఫార్మ్ చేయడం జరిగింది మేము. ఆహ్, దగ్గర దగ్గర ఈ సబ్ డివిజన్‌లో ఒక ముప్పై కాలేజెస్ వరకు ఉన్నాయి. Both degree and engineering colleges అన్నీ కలుపుకొని. వీటన్నిటిలో కూడా టీమ్స్ ఫార్మ్ చేయడం జరిగింది. ఫస్ట్ ఇయర్, సెకండ్ ఇయర్ నుంచి డిగ్రీస్ కూడా దగ్గర దగ్గర around seventy five to eighty teams అనేవి ఫార్మ్ చేశాం. వీటితో ఎప్పటికప్పుడు లోకల్ ఎస్‌హెచ్‌ఓస్ వాళ్ళందరూ కూడా కోఆర్డినేట్ అవుతా ఉంటారు. వాళ్ళతోనే ఇన్వాల్వ్ చేసి, అంటే కమ్యూనిటీ ఇన్వాల్వ్‌మెంట్‌తో పాటు ఇదొక డ్రగ్స్ వద్దు బ్రో అనే ఒక స్లోగన్‌తో జనాల్లోకి వెళ్ళాలని, ఇప్పుడున్న జెన్‌జీ లాంగ్వేజ్‌లోనే ముందుకు తీసుకెళ్లాలని దీన్ని స్లోగన్ కింద పెట్టుకోవడం జరిగింది. అట్లా ముందుకు వెళ్తుంది.
ఇప్పటి వరకు చాలా కార్యక్రమాలు అయితే నిర్వహిస్తున్నారు, ఎందుకని యువతలో మార్పు రావట్లేదు అంటారు?
ఆహ్, మార్పనేది జనరల్లీ మనం ఒక రెండు రోజుల్లోనో లేకపోతే ఒక మూడు, నాలుగు నెలల్లోనే అన్నది రాదు. ఇది ఫస్ట్ నుంచి మనం చేస్తేనే, అంటే అంటారు కదా! మొక్కే వంగనిది మానే వంగును అన్నట్టు చిన్నప్పటి నుంచి స్కూల్ ఎడ్యుకేషన్ నుంచి స్టార్ట్ చేయడం జరిగింది అందుకని. ఇప్పుడు ఇది త్రీ ఫేజెస్‌లో చూసుకోవచ్చు. ఫస్ట్ ఏదైతే ఆల్రెడీ ఎవరైతే అలవాటు పడిపోయి ఉన్నారో వాళ్ళకి రీహాబిలిటేషన్ సెంటర్స్ అవన్నీ కూడా పెట్టడం జరుగుతుంది. రెండోది, ఎవరైతే పెడ్లర్స్ ఉన్నారో, అంటే అమ్మే వాళ్ళు గాని, విక్రయించే వాళ్ళు గాని, వీళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరి మీద కేసులు పెట్టి అట్లా డిటైన్ చేయడం జరుగుతుంది. ఇంకొకటి థర్డ్, అసలు వీటిలోకి పోకుండా ఉండడానికి చిన్నప్పటి నుంచే వాళ్ళలో మంచి ఉద్దేశాలు గాని, ఎట్లా ఉండాలి ఏంటనేది హ్యాబిట్స్ కూడా స్కూల్ ఎడ్యుకేషన్ నుంచే, కరిక్యులమ్ నుంచే యాడ్ చేయడం. సో, ఈ త్రీ వేస్‌లో ఈ డ్రగ్ మినేస్‌ని కట్టేల్ చేయడం జరుగుతుంది. ఖచ్చితంగా ముందు ముందు ఈ విద్యార్థులతో పాటు ఏదైతే పేరెంట్ టీచర్స్ మీటింగ్, ఇది కూడా హానరబుల్ సీఎం గారు చెప్పున్నారు. మనం జనరల్లీ స్కూల్స్ మంత్లీ ఒకసారి school meetings, parent teacher meeting జరుగుతుంది. ఆ మీటింగ్‌లోనే కెరీర్ కౌన్సెలింగ్‌తో పాటు దీని రిలేటెడ్‌గా కూడా ఏదైతే జరుగుతుందో ఆ సభని వినియోగించుకొని మల్టిపుల్ థీమ్స్ మీద అవేర్‌నెస్ చేయడం జరుగుతుంది. అందులో one of the part is how to use phone అని. ఎందుకంటే ఇప్పుడు చాలా మంది ఫోన్స్‌లోనే ఈ డ్రగ్స్ రిలేటెడ్ గాని, రీల్స్ గాని, ఇన్‌స్టా లేకపోతే యూట్యూబ్ షార్ట్స్‌లో గాని ఎక్కువ చూసి వాటి వైపు వెళ్తున్నారు. ఈ పాడుపడిపోయిన బంగ్లాలు ఇవన్నీ ఎక్కడైనా ఉన్నాయా అవి చూసుకొని అక్కడికెళ్ళి నుంచి ఆహ్, స్టార్ట్ చేశారు. సో, ఫస్ట్ ఫేజ్‌లో మేము ఇవన్నీ కూడా ఐడెంటిఫై చేయడం జరిగింది, సబ్ డివిజన్‌లో ఉన్న పీఎస్ లిమిట్స్ అన్నిటిలో కూడా. ఇప్పుడు డ్రోన్స్‌ని కూడా అక్కడ ఫ్లై చేస్తున్నాము. ఏదైతే మేము వెళ్ళలేమో అక్కడ కూడా డ్రోన్స్‌తో పాటు నిఘా చేసి ఎవ్రీ డే డ్రోన్ సర్వేలెన్స్ ఒకటి, డే బీట్ సర్వేలెన్స్. అది కాకుండా ఈ నైట్ పూట రాండమ్‌గా చెక్స్ చేసి వాళ్ళ దగ్గర ఏమన్నా దొరికినా గాని అది ఆ విధంగానే మాచర్ల టౌన్‌లో కూడా రీసెంట్‌గా ఒక కేసు కూడా కట్టడం జరిగింది. కంటిన్యూయస్‌గా అట్‌లీస్ట్ బై మ బై వీక్లీ ఒకసారి పెడుతున్నాము. దానికి కూడా అవేర్‌నెస్ ప్రోగ్రామ్స్. ఇక్కడ ప్రస్తుతానికి వచ్చేసరికి అయితే అది చాలా తక్కువే.
మొత్తంగా మనం చూసుకున్నట్లయితే గురజాల డివిజన్ పరిధిలో ఉన్నటువంటి ప్రతి స్కూల్ కాలేజీలో కూడా వారి విద్యార్థుల తల్లిదండ్రులతో కూడా అవగాహన కార్యక్రమాలు నిర్వహించి అంటే పట్టణ ప్రాంతాల్లో కూడా పకడ్బందీగా పోలీస్ పికెట్ నిర్వహిస్తున్నాం డిఎస్పీ గారు అయితే మనతో తెలియజేస్తున్నారు. యువత అయితే యాంటీ డ్రగ్స్ డ్రగ్స్కి అలవాటు పడకుండా వారికి ప్రతిరోజు కూడా వాళ్ళ అధ్యాపకులతో కూడా చెప్పిస్తున్నాం అయితే మనతో తెలుపుతున్నారు. ఇక రానున్న రోజుల్లో కూడా యువతను బాగా స్టడీ వైపు వారి మైండ్ మళ్లించే విధంగా అయితే మేము ప్రతిరోజు అవగాహన కార్యక్రమాలు కాలేజీ అధ్యాపకులతో నిర్వహిస్తున్నామని మనతో అయితే తెలుపుతున్నారు. వీడియో జర్నలిస్ట్ సాగర్తో శ్రీను, పల్నాడు జిల్లా.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి.